సంబరాల సంకురాత్రి ఊరంతా పిలిచింది, ముత్యాల ముగ్గుల్లో ముద్ద బంతి గొబ్బెల్లో ఆడమగాడే పాడే పాటల్లో ఏడాదికో పండగ, బ్రతుకంత తొలి పండగ. సంబరాల సంకురాత్రి ఊరంతా పిలిచింది, ముత్యాల ముగ్గుల్లో ముద్ద బంతి గొబ్బెల్లో ఆడమగాడే పాడే పాటల్లో ఏడాదికో పండగ, బ్రతుకంత తొలి పండగ. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు. ఏ గురుల్స్ హాయ్ మీకు కూడా. అయితే మీకు పాపం మీ పండుగలు ఉండవు కదా, ఒకే ఒక పండుగ, అది కూడా కల్పిత పండుగ. ఓకే, పోనీలే, ఏదో ఒకటి చేసుకో కదా, తప్పదు. మనిషి అంత తర్వాత ఎప్పుడు మరి మామూలుగా అయితే ఎప్పుడు చర్చిలో నేర్చుకొని ఉంటారు. ఏదో పండుగ చేసుకోండి, సంవత్సరంకి ఒకసారి కల్పించుకోను, కల్పితం ఏదో మొత్తానికి ఒకటి ఉండాలి కదా, అలా చేసుకున్నారు. ఓకే, మాకైతే ఎన్ని పండగలు తెలుసా, బోల్డ్ పండగలు. మేము ఎప్పుడు హ్యాపీగా ఉంటాం, ఎప్పుడు నవ్వుతూనే ఉంటాం, ఏడవం ఎప్పుడు. అయితే అసలు విషయం ఏంటంటే, నాకు ఒక కామెంట్ వచ్చింది. ఏంటంటే, ఎవడో పెట్టాడు నాకు, నువ్వు టేప్స్ దగ్గర మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు ఏంటి అని. ట్యాప్స్ అని మీకు అర్థమైందా? కొలయిల దగ్గర అంటే కొలయిల దగ్గర అప్పుడు గొడవలు ఆడుకున్నారు కదా, అలాగనమాట. కొలయిల దగ్గర అప్పట్లో గొడవ, ఇప్పుడంటే మున్సిపాలిటీ ఇంటింటికి వేసేసారు కదా. అయితే ట్యాప్స్ దగ్గర మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నావు ఏంటి అని అంటావు కదా. మేము ఎలాగే ఉంటాం, మేము బయట ఎలాగ ఉంటామో వీడియోలు అలాగే ఉంటాము, ఎప్పుడు ఒకేలాగా ఉంటాం. మీలాగా అన్ని ఎరువు తెచ్చుకోము. మీరైతే పేరు ఎరువు తెచ్చుకుంటారు, తర్వాత పండగలు ఎరువు తెచ్చుకున్న పండగలు, బట్టలు కూడా కోట్లు వేస్తారు కదా పాస్టర్లు, అవి ఎరువు తెచ్చుకున్న బట్టలే. పక్క దేశం వాళ్ళు ఏదో వేస్తారు, వీళ్ళు ఏదో వేస్తారు. మీ భాష, మీ పేరు, మీ బట్టలు, మీ వాలకం, మీ అవతారం అంతా ఎరువు తెచ్చుకుంటారు. మీరు పుట్టిన దేశం అన్నీ వదిలేసి, పుట్టిన దేశంలో ఉన్న సాంప్రదాయాలను అన్నీ వదిలేసి మీరు పక్క దేశం నుంచి అన్ని ఎరువు తెచ్చుకొని వేసుకుంటారు. మేము అలా కాదు, పుట్టిన దేశంలో పుట్టాము, ఆ దేశం యొక్క సంప్రదాయాలు అన్ని పద్ధతులు అలాగే ఉంటాయి. భాష కూడా ఎలాగున్నదో మొదటి నుంచి మేము అలాగే మాట్లాడతాం. మధ్యలో ఎరువు తెచ్చుకొని బయట ఒకలాగా, వీడియోలో ఒకలాగా అలా సొల్లేసుకొని తిరగం. మాకు మేము ఎలాగున్నాం అలాగే ఉంటాం, ఓకేనా? అయితే అసలు విషయం ఏంటంటే, ఒక ఛానల్ ఉంది, ప్రశ్న, ఆ ఛానల్ పేరు. అతను నాస్తికుడు అనుకుంటున్నాను, నాస్తికుడే. అతను రాధా మనోహర్ గారి మీద చాలా విపరీతంగా తిడుతూ, అరే ఓరే స్టార్టింగ్ వీడియో స్టార్ట్ చేశాడు, ఎండింగ్ వరకు నేను చూశాను నా వీడియో ఎండింగ్ వరకు ఒరే అరే సన్నాసి అనేసి అంటూనే ఉన్నాడు రాధా మనోహర్ గారిని. ఎందుకునైనా నీకు అంత ద్వేషం అతనంటే? ఒక్క నువ్వు నాస్తికుడు కదా, నాస్తికుడు అయినప్పుడు నీకు నువ్వు అన్ని మతాలు నువ్వు ఒకలాగే చూడాలా, హిందువునే ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? నాస్తిక ముసుగులో ఉన్న హిందువువా నువ్వు? అంటే నాస్తిక ముసుగులో హిందువుల్ని టార్గెట్ చేస్తూ, నాస్తిక ముసుగు వేసుకొని హిందువులు మాత్రమే టార్గెట్ చేస్తూ మాట్లాడతావా? మరి మిగతా వాళ్ళు నీకు కనబడడం లేదా? వాళ్ళు మాకు తిట్టిన తిట్లు నీకు వినిపించడం లేదా? వాళ్ళు మా దేవుళ్ళు తిట్టిన తిట్లు నీకు వినిపించడం లేదా? రాధా మనోహర్ గారిని నువ్వు ఎందుకు టార్గెట్ చేసావు? నీకేంటి పర్సనల్గా అతని మీద పగ? స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నీ వయసులో పెద్ద అతను కదా, నీకు అతనికి సంస్కారం లేదు అని నువ్వు అంటున్నావు. మరి నీ సంస్కారం ఏమైంది? నువ్వు చిన్నోడు కదా, నీకన్నా వయసులో పెద్ద అతను కదా, అతను నువ్వెందుకు అంత అరే ఒరే సన్నాసి అంటున్నావు? మరి నీ సంస్కారం ఏమైంది? అతనికి సంస్కారం గురించి మాట్లాడుతున్నావు. అతను మా అందరికీ గురువు గారు. అతను ఈ రోజు అతను లాంటి అతను లేకపోతే ఎంతో మందికి హిందువులకి ఇంకా కళ్ళు తెరలేదు. చాలా మంది కళ్ళు తెరిపించాడు అతను. అతను మా అందరికీ గురువు, హీరో కూడా మా హిందువులకి. మరి అతను నువ్వు అంత టార్గెట్ చేసి ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు ఒక నాస్తికుడు అయి ఉండి ఇప్పుడు అతను పాస్టర్స్నో క్రైస్తవులనో లేకపోతే వేరే అతనికి బాధ అనిపించి మా హిందువుల్ని అమాయకదనాలు చేసి ఆడుకుంటున్నారు, ఆ జీవితాలతో ఆడుకుంటున్నారు అని చెప్పేసి అతను బాధగా అతను తిడతాడు, తిట్టుకుంటాడు. అతనికి పాస్టర్స్ తిడుతున్నారు, క్రైస్తవులు తిడుతున్నారు, అక్కడికి సరిపోయింది. మధ్యలో నువ్వెందుకు దూరుతావు? నువ్వు నాస్తికుడు కదా. నాస్తికుడు అంటే నువ్వు ప్రత్యేకంగా హిందువుని ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? నువ్వు అందరినీ టార్గెట్ చేయాలి కదా. మరి వాళ్ళు మమ్మల్ని తిడుతున్నారు కదా, మా దేవుని దేవతలను తిడుతున్నప్పుడు అదొక వీడియో చేసి నువ్వు పెట్టాలి కదా, ఇలా హిందువులను ఎందుకు మీరు తిడతారని, Hindu దేవి దేవతల్ని. అసలు నీకెవరు, నువ్వెవరిని తిట్టకూడదు కదా. నువ్వు నాస్తికుడు, నీదొక వేరే ఒక మతము, మతం అంటే వాళ్ళు ఒప్పుకోని అంటున్నావు. మరి Hindu మతం మీద ఎందుకు పడతావు నువ్వు? అతని మీద ఎందుకు పడతావు నువ్వు? అతను అందరికీ కళ్ళు తెరిపిస్తున్నాడు, అది మాకు నచ్చింది. మేము అతని వల్ల మాకు ఎంతో మంది కళ్ళు తెరుచుకొని, ఆహా ఇలా ఉందా పరిస్థితి, మా పరిస్థితి, బయట పరిస్థితి, ఇంతమంది మా Hindu ధర్మం మీద, మా సనాతన ధర్మం మీద మీలాంటారు ఇంతమంది ఓడుస్తున్నారా, ఇంతమంది మా సనాతన ధర్మాన్ని పతనం చేసే ఉద్దేశంతో ఇంతమంది ఉన్నారా అని మాకు కళ్ళు తెరుచుకుంటాయి అందరి వల్ల, వీళ్ళందరి వల్ల. నువ్వు అతన్ని ఎందుకు టార్గెట్ చేసావు? నువ్వు అందరినీ తిట్టు, నువ్వు అందరినీ తిట్టు, అందరినీ తిట్టినప్పుడు మూసుకొని ఉండు. ఆ సన్నాసి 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 అంటాను, ఫస్ట్ అరే అంటున్నావు, చెప్పులు చూపిస్తున్నావు, షూస్ చూపిస్తున్నావు, నీకు సంస్కారం లేదా? వయసులో పెద్ద అతను కదా, పెద్ద అతను కదా, అతనికి వ్యక్తిగతంగా కూడా పర్సనల్గా అతను ఎక్కిరిస్తున్నావు అంటాడు, మూతి ఏదో తిప్పుతాను, ఆ మూతి అతనికి ఎక్కిరిస్తున్నావు బాగానే ఉంది, కానీ అతనికి ఎక్కిరిస్తున్నావు నువ్వు, కానీ ఆ ఎక్కిరింపు నువ్వు చేస్తున్నావు కదా, అప్పుడు నీ మూతి మీద ఉన్న బొక్కలన్నీ కనబడతాయి, ఒకసారి చూసుకో. మరి ఇక్కడ ఈ మూతి మీద మరి కుట్లేసి ఉన్నాయి, నీకు ఎవరు తన్నారో ఎవరు తన్నించుకున్నారో మాకు తెలియదు కానీ, మరి నువ్వు నీకంటూ ఒక ఇది ఉంది, లోపం ఉంది, నువ్వెందుకు అతన్ని ఎక్కిరేస్తున్నావు? సబ్జెక్ట్ చెప్పు, దాని గురించి అతను ఏమంటాడో మాట్లాడు, అంతేగాని సన్నాసని చెప్పులని ఇవ్వని అవ్వని అంటే అప్పుడు నీ పగ తీరిపోద్దా? నువ్వు ఏది చెప్పాలనుకుంటున్నావు అది చెప్పు, ఏది చేరదీయాలనుకుంటున్నావు అతనికి. నువ్వు ఏ ఫోన్ నెంబర్ ఉంది కదా, అతని ఫోన్ నెంబర్ డైరెక్ట్గా ఇస్తారు, దమ్మున్నాడు ఎవడైనా సరే అతను మాట్లాడొచ్చు అతను అంటారు కదా, అతను ఎందుకు బ్లాక్ చేస్తాడు? ఎందుకు బ్లాక్ చేస్తాడు? మీరు అన్ని సొల్లు కబుర్లే. అసలు నీకు సంబంధం ఏంటి ఇందులో? ఇప్పుడు పాస్టర్స్కి క్రైస్తవులకి అతను తిడుతున్నాడు, అతనికి క్రైస్తవులు పాస్టర్స్ తిడుతున్నారు, అయిపోయింది అక్కడతోటి. వాళ్ళు తిట్టుకుంటున్నారు, మాకు తిడతారు, మేము తిడతాం, అయిపోయింది. అది మా సంత, అది మా సంత, మా గోలైతే మేము పడతాం, వాళ్ళు మేము. మధ్యలో నువ్వెందుకు దూరుతావు? అది పర్సనల్గా టార్గెట్ ఎందుకు చేసావు? హిందువుని మాత్రమే నువ్వు ఎందుకు టార్గెట్? మీ అందరికీ హిందువులు తప్ప ఇతర మతస్థులు చేసే తప్పులు మీకు కనిపించవా? వాళ్ళు మా దేవి దేవతలు తిట్టిన తిట్లు మీకు కనిపించవా? వినిపించవా? ఆ వీడియోస్ మీకు రావా? మీరు చూడరా? మా హిందువులుగా మీరు చూస్తారా? మా Hindu పండితులు, మా Hindu సిద్ధాంతులు మాట్లాడిన మాటలు మీకు కనబడతాయా? మరి మిగతా మాట్లాడిన మాటలు మీకు వినిపించవా? మరి నువ్వు నాస్తిక మూస చేసుకొని నువ్వు హిందువులను టార్గెట్ చేసినట్టుకున్నావు. అసలు మతం గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు? హిందువుల గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు? నీకు ఏ దేవుడి మీద నమ్మకం లేదు కదా. నువ్వు ఏ దేవుడి మీద నమ్మకం లేనప్పుడు నువ్వే మతం గురించి కానీ వాళ్ళలాగా తిట్టుకొని మేము తిట్టుకొని సాగనా పోతాం ఎలాగోలాగా. నీకెందుకు మధ్యలోనా? నీకెందుకు మధ్యలో అని చెప్పు. నువ్వు అలా తిట్టడం కరెక్ట్ కాదు కదా. నువ్వు పెద్ద, అతను పెద్దోడు, వయసులో పెద్ద అతను, నువ్వు చిన్నోడు. మరి అతనికి సంస్కారం లేదని అంటున్నావు. అదే సందర్భంలో నువ్వు నీ సంస్కారాన్ని కోల్పోయి మాట్లాడుతున్నావే. నువ్వు తప్పు కదా, అలా మాట్లాడకూడదు కదా. మరి వయసులో నువ్వేం గౌరవం ఇచ్చావు? అతను తప్పు చేస్తున్నాడు, ఓకే, అతను తప్పు చేస్తున్నాడు, అతను నీకు తప్పుగా అనిపిస్తుంది. మాకు తప్పు కాదు, మాకు కరెక్ట్, మా హిందువులకి అది కరెక్ట్. అతను మాకు ఎంతో మంది కళ్ళు తెరిపించుతున్నాడు. అతను లాగా మాట్లాడలేకపోవచ్చు కానీ అతని వల్ల ఎంతో మందికి కనువిప్పు కలుగుతుంది. అతను మాకు హీరో, మా గురువు గారు అతను. నువ్వెలా దూషిస్తావు నువ్వు? మరి మాకు బాధ అనిపించదా? అసలు నీకు సంబంధం లేని మ్యాటర్ అది, నీకు సంబంధం లేని మ్యాటర్ నీకెందుకు నాయన అవన్నీ? హిందువులు మేము ఏదో చెప్పుకుంటాం, స్టేజ్ల మీద రకరకాల హిందువులు ఉంటారు, రకరకాల పెద్దలు పండితులు ఉంటారు, చెప్తారు. అవన్నీ నీకు అనవసరం కదా. నువ్వు హిందువులను ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? హిందువుల స్టేజే నీకు కనిపిస్తుందా? హిందువుల సభలే నీకు కనిపిస్తున్నాయా? హిందువుల సభల్లో మాట్లాడే మాటలే నీకు వినిపిస్తున్నాయా? మిగతా నీకు వినిపించడం లేదా? నువ్వు పెద్ద చిన్న లేకుండా నువ్వు మాట్లాడుతున్నావే మా గురువు గారిని, ఇది ఎంతవరకు కరెక్ట్? ఇలాగ ఏమైనా ఒక ఆడది ఒక గురువు గారినో ఇంకొకరు ఉద్దేశించి మాట్లాడితే బ్యాడ్ కామెంట్లు ఆడతారు. చూడండి, మీరు ఎన్ని కామెంట్లు పెట్టుకున్నా ఇప్పుడు మా అతనికి మేమందరం గౌరవిస్తాం, రెస్పెక్ట్ ఇస్తాం. అతను మా హిందువులకు ఒక మార్గదర్శకుడు అనమాట. అతన్ని మీరు అలా కించపరిస్తే మేము ఫీల్ అవ్వమా? మేము బాధపడమా? మా గురువు గారిని మీరు అలా తిడుతూ ఉంటే మాకు బాధ అనిపించదా? మిమ్మల్ని మేము తిట్టలేమా? చెప్పండి మరి. నువ్వు చెప్పు మరి. ప్రశ్న మా బత్తాయి అంటున్నావు, ఇంకో వీడియోలు చూశాను, ముసలి బత్తాయిలు, వయసుల బత్తాయిలు, ఆ పండు బత్తాయిలు. నీ పేరు బత్తాయిని పెట్టిద్దా? మరి పేరు లేదు, ఛానల్లో పేరు లేదు, ప్రశ్న పెట్టావు ఛానల్ పేరు. నీ పేరు ఏం పేరు చెప్పు నాయన? తమరి నామధేయం ఏమిటి? రాముడో కృష్ణుడో అయ్యి ఉంటుంది. అంత మనోలే కదా. ఇప్పుడు మా పేర్లు ఉండాలి, మా పేర్లు చెప్పుకొని బ్రతకాలి. సర్టిఫికెట్లో మావే, హిందువులే, అంత మీరు మేము ఒకటే కదా. వీటి కోసం నువ్వెందుకు ఎందుకు గింజుకుంటున్నావు? ఇప్పుడు ఆడి అవి చూసుకోవడానికి పాస్టర్స్ ఉంటారు. అతను వాళ్ళు తిడతారు, వాళ్ళు ఇతను తిడతారు, మేము వాళ్ళు తిడతాం, వాళ్ళు మమ్మల్ని తిడతారు, మా కామెంట్లు కూడా పెడతారు, బూత్ కామెంట్లు పెడతారు. అవన్నీ మేము మేము చూసుకుంటాం. నువ్వు నాస్తికుడు అనేటటువంటి దీంట్లో ఉన్నావు కాబట్టి నీకు ఇతర మతాల గురించి కానీ, ఇతర మతాల గురించి మాట్లాడే వ్యక్తుల గురించి కానీ మాట్లాడవలసిన అవసరం నీకు లేదు కదా. నీ పని ఏదో నువ్వు చేసుకో. ఏమంటే వీడియోస్ చేయడానికి ఏమి మీకు రీచ్ అవ్వట్లేదా?
వ్యూస్ రావట్లేదని చెప్పేసి అతన్ని టార్గెట్ చేస్తే ఇంత గట్టిగా మాట్లాడితే ఎక్కువ వ్యూస్ వస్తాయని సార్. సబ్స్క్రైబర్స్ బాగానే ఉన్నారు, ఎందుకు నీకు బాగానే ఉన్నారు కదా సబ్స్క్రైబర్స్, ఒక 80-80 వేల మంది ఎంతమంది ఉన్నారు. వీటి కోసం నువ్వెందుకు మా మతాలను టార్గెట్ చేస్తావు? నాస్తికుడు అన్నోడికి అందరూ సమానమే. నువ్వు టార్గెట్ చేస్తే అందరినీ టార్గెట్ చేయి. పాస్టర్స్ తిట్టిన తిట్లు పంపించాలా చెప్పు, వీడియోస్ పంపించాలా? పాస్టర్లు మా దేవుళ్ళు తిట్టిన తిట్లు పంపించాలా మీకు? నీకు అది దాని మీద చెయ్యి. అసలు అనవసరం కదా నీకు ఇవన్నీ. పెద్ద చిన్న లేకుండా మాట్లాడుతున్నావే. అతను వయసులో పెద్ద అతను కదా, అతనికి సంస్కారం లేదని చెప్తూ నువ్వు సంస్కారాన్ని కోల్పోతున్నావే. మరి నీకు సంస్కారం ఉందని మేమెలా అనుకోవాలి? నువ్వు అతను మాట అతను తిడుతూ అతనికి ఏదో నువ్వు చెప్పాలనుకుంటే చెప్పు, మేము వింటాము. అంతేగాని మేము వీడియోస్ చూస్తాం, వింటాం, ఊరుకుంటాం. మరి నువ్వు సంస్కారాన్ని కోల్పోతూ నువ్వు ఒక పనికి మాలిన మాట్లాడుతుంటే మరి నీకు సంస్కారం ఉందని మేము ఎలా అనుకుంటాం? చూసిన కూడా అనుకోవాలి కదా నాయన, నీకు సంస్కారం ఉందని. నాయన ప్రశ్న ఛానల్ నామధేయం తెలియదు అదనమాట. కాబట్టి నువ్వు చేస్తున్న నాస్తికుడు నాస్తికుడనే కాదు, ఇప్పుడు బైర్నైరేశ్వరం ఎవరవని మీకు మతాలతో సంబంధం లేనప్పుడు మీరు మా మతాల జోలికి, హిందూ జోలికి, క్రైస్తవుల జోలికి, ముస్లిం జోలికి వెళ్ళడం వేస్ట్. మీరు మీకెందుకు ఇవన్నీ? వాళ్ళు మేము కొట్టుకుంటామో, సస్తామో, కొనుక్కుంటాం, పోనుకుంటాం, అవన్నీ మా బాధలో మేము పడతాం. మీరు మధ్యలో దూరకండి. మీకు ఇవేవి నమ్మకాలు లేవు కదా, మీ దారి వేరు కదా, మీ మార్గం వేరు కదా, చూసుకోండి. ఈ మతాల గురించి మీకెందుకు? మతాల గురించి మాట్లాడే మనుషుల గురించి నీకెందుకు? అనవసరమైన విషయం కదా. కాబట్టి ఇక ముందు మాట్లాడినప్పుడు ఆ పెద్ద చిన్న ఇక్కడెక్కడ రాధా మనోహర్ గారు అంటే అనట్లేదు. నువ్వు ఒకరికి సంస్కారం గురించి చెప్తున్నప్పుడు నువ్వు ముందు సంస్కారాన్ని కోల్పోకుండా నువ్వు మాట్లాడు, అప్పుడు ఎవరైనా వింటారు. ఏంటి పెద్ద చిన్న లేకుండా వయసుకైనా గౌరవం ఇవ్వాలా లేదా? వయసుకి ఇచ్చావు మరి, మరి నీ సంస్కారం ఏంటి? మరి నీకే ఇదేనా సంస్కారం ఏంటింది? నువ్వేం చదువుకున్నావు మరి? నువ్వు చదివేవా అసలు? నువ్వు చదివేవా? అతను చదివేవా అని అడుగుతారు. నువ్వు చదివేవా? మరి నీ చదువు ఏమైంది? నీ సంస్కారం ఏమైంది? కాబట్టి నేను చెప్పింది ఏంటంటే, ఎవరి గురించి మాట్లాడినప్పుడు ఎవరి గురించి అయినా పెద్ద చిన్న చూసుకో. నువ్వేదైనా చెప్పడానికి చెప్పు, అంతవరకే. కానీ ఇష్టసరం నోరు ఉంది కదా, సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఓహో ఆహా అని పొగుడుతారండి. ఒకరు పొగడ్తల కోసం చెయ్యకు నాయన. నీకు ఏదైనా బాధగా అనిపిస్తే అది చెయ్యు, ఓకేనా? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.